Telugu రాష్ట్రాల్లో ఎక్కువగా ఉన్న సమస్య పాస్ పుస్తకాలు, కౌలు రైతుల హక్కులు. వీటి నిర్వహణకు సంబంధించి చట్టాల్లో ఎలాంటి మార్పులు జరిగితే బాగుంటుంది అన్న అంశంపై భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారి మాటల్లో విందాం.
పట్టదారు పాస్ పుస్తకాల విషయానికి వస్తే తెలంగాణలో అయితే పంతొమ్మిది వందల ముప్పై ఆరు నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, అప్పుడు ఆంధ్ర ప్రాంతంలో పంతొమ్మిది వందల డెబ్భై ఒకటి నుంచి చట్టాలు ఉన్నాయి. ఈ పాసు పుస్తకాల చట్టం అని బాగా పాపులర్, ఆర్ఓఆర్ చట్టం లేదా పాసు పుస్తకాల చట్టం, పట్టా పాసు పుస్తకాల చట్టం అంటాం. ఈ చట్టం యొక్క ప్రాధాన్యత ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలోనైనా ఆంధ్రప్రదేశ్లోనైనా మీకు కనుక వ్యవసాయ భూమి ఉన్నట్లయితే పాస్ పుస్తకం ఉండాలి. బ్యాంకులో అకౌంట్ ఉంటే బ్యాంకు పాస్బుక్ ఎట్లుండాలో, మీరు కనుక రైతు అయి ఉండి, రైతు అయినా కాకపోయినా మీకు ఒక వ్యవసాయ భూమి ఉంటే వ్యవసాయ భూమి ఉన్న ప్రతి వ్యక్తికి ఒక పాస్ పుస్తకం ఉంటుంది. ఈ పాస్ పుస్తకాలు ఎందుకు ఇవ్వటం మొదలుపెట్టారంటే, రైతుగా బ్యాంకులో పోయి లోన్ తెచ్చుకోవాలన్నా, కోఆపరేటివ్ సొసైటీలో ఎంత అప్పు పుట్టాలన్నా, పంట రుణాల కోసము లేదా ఎక్కడైనా సబ్సిడీల కోసము ప్రతిసారి అవి పొందాలి అంటే పహాని అడంగల్ నకలు తెచ్చుకొని ఇది తీసుకెళ్ళి చూపిస్తే తప్ప అవి వచ్చేటి కాదు. మరి ఆ ప్రతిసారి రైతు విలేజ్లో ఆఫీసర్ దగ్గరకో మండల కార్యాలయానికి పోయి అడంగల్కో పహానికో దరఖాస్తు పెట్టి ఆ కాగితం తెచ్చుకొని చూపించాలంటే నెలల కొద్ది సమయం పడుతుంది. ఇప్పటిలాంటి పరిస్థితి కాదు కదా, ఆన్లైన్లో రికార్డు చూసుకునే పరిస్థితి కూడా కాదు. ఫిజికల్ కాపీలు ఉంటాయి పెద్ద పుస్తకాలు, అది పోయి దాన్ని నకలు తెచ్చుకోవాలి. అందుకే అప్పుడు ప్రభుత్వాలు ఆలోచన ఏం చేశాయంటే, భూమి ఎవరికైతే ఉంటుందో, వ్యవసాయ భూమి ఎవరికైతే ఉంటుందో వాళ్ళకి ఆ భూమి ఉంది అనే ఆధారంగా ఒక పుస్తకం కనుక ఇవ్వగలిగితే ఎప్పుడు అవసరం వచ్చినా ఈ పుస్తకం చూపించుకొని మనం మాట్లాడుకున్న బెనిఫిట్లన్నీ పొందడానికి అవకాశం ఉంటుందనే ఉద్దేశంతో పట్టదారు పాస్ పుస్తకాల చట్టం వచ్చింది. ఆ తర్వాత తర్వాత ఏమైంది, రైతుగా ఆ భూమి సాగు చేసుకునే వ్యక్తిగా పొందాల్సిన లాభాల కోసం మాత్రమే కాకుండా అసలు ఆ భూమి మీద హక్కు తనకు ఉంది అని కనుక ఇంకొక పుస్తకం ఇవ్వగలిగితే అమ్ముకుంటప్పుడు, ఇక్కడ నా బ్యాంకులో కుదవబెట్టేటప్పుడు, వారసత్వంగా పంచుకునేటప్పుడు ఆధారంగా పనికొస్తుందని ఇంకొక పుస్తకం కూడా ఇవ్వటం మొదలుపెట్టారు. దాన్నే టైటిల్ డీడ్ అంటాం, భూ యాజమాన్య హక్కు పత్రం. పట్టదారు పాస్ పుస్తకం అంటేనేమో నువ్వు దున్నుకుంటానికి ఆధారము, యాజమాన్య హక్కు పుస్తకం ఉంది అంటే దానికి మీరు యజమాని అని ఒక ఆధారంగా ఉపయోగపడుతుంది. ఇది పెద్ద ఎత్తున రెండు రాష్ట్రాలలో, అంటే ఇప్పుడున్న రెండు రాష్ట్రాల్లో, అప్పుడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అందరి రైతులకి రెండు పుస్తకాలు వచ్చిన సందర్భం పంతొమ్మిది వందల తొంభై నుంచి రెండు వేల మధ్యలో ఆ దశాబ్ద కాలంలోనే మనం ఇప్పుడు ఏదైతే పాస్ పుస్తకాల గురించి మాట్లాడుతున్నామో విస్తృతంగా ఇచ్చిన సందర్భం అది. డెబ్బై ఒకటిలో చట్టం వచ్చింది, ఎనభై తొమ్మిదిలో రూల్స్ వచ్చినాయి, అమలు స్టార్ట్ కావడానికి తొంభై తొంభై ఒకటి నుంచి ఆ అమలు అవుతుంది. అప్పుడు ఏం చేశారంటే అన్ని గ్రామాలలో రెవెన్యూ సదస్సులు పెట్టి, గ్రామ సభలు పెట్టి, ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళ భూ యజమానులందరినీ గుర్తించి ఈ భూ యజమానుల వివరాలన్నీ ఒక రిజిస్టర్లో రాశారు. వన్ బి అంటాం దాన్ని. వన్ తర్వాత వన్ బి, వన్ బిలో అన్ని వివరాలు ఉంటాయి. ఆ తర్వాత దాన్ని ఎక్స్ట్రాక్టే వన్ బి. అంటే ప్రతి గ్రామానికి ఒక భూ యజమానుల రిజిస్టర్ తయారైంది. ఆ రిజిస్టర్లో ఎవరి పేరు ఉంటే వాళ్ళకి ఒక పాస్ పుస్తకం వచ్చింది. మీకు పట్టాదారు పాస్ పుస్తకము టైటిల్ డీడ్ ఉంది అంటే అర్థమైంది, ఆ భూమికి మీరు యజమాని అర్థం. ఇది పట్టాదారు పాస్ పుస్తకాల చట్టం. దీని గురించి రైతులు, వ్యవసాయ భూమి ఉన్న వాళ్ళు తెలంగాణలో కావచ్చు, ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, తెలంగాణలో అయితేనేమో ఇరవై ఇరవై ఆరు ఆరు చట్టం కింద, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి చట్టం ఇంకా కొనసాగుతుంది. కౌలు చట్టాలకు సంబంధించి అంటే కౌలు చట్టాలు తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చాలా పాత చట్టాలే. స్వాతంత్రం వచ్చిన తొలినాళ్లలో భూములకు సంబంధించి చేసిన చట్టాలలో కౌలు చట్టాలు చాలా కీలకమైనవి. అప్పట్లో కౌలు చట్టం తేవడానికి ఉద్దేశాలు ఏంటంటే కౌలుదారులను రక్షించాలి. అప్పుడు విపరీతమైన కౌలు చెల్లించాల్సిన పరిస్థితి, కౌలుదారుని ఎప్పుడు భూమికి తొలగిస్తారో తెలియదు, తక్కువ మంది చేతుల భూమి ఉండే ఎక్కువ మంది కౌలుదారులుగా భూమి లేని పేదలుగా బతకాల్సిన పరిస్థితి. కాబట్టి ఆ రోజున పేదలని కాపాడాలి, భూమి హక్కులు అందరికీ దక్కాలి అంటే భూములు పంచటం ఒకటైతే, ఎవరైతే కౌలు చేసుకుంటున్నారో వాళ్ళ హక్కులను కాపాడాలనే ఉద్దేశంతో ఆంధ్రప్రదేశ్లో ఒక కౌలుదారి చట్టం వేరుగా ఉంది ఆంధ్ర ప్రాంతానికి, తెలంగాణ ప్రాంత కౌలుదారి చట్టం వేరు. తెలంగాణ ప్రాంత కౌలుదారి చట్టం అయితే ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఒక చట్టం కింద లెక్క. ప్రపంచ చరిత్రలోనే ప్రత్యేక పేజీ ఉన్న చట్టం ఏదైనా ఉంది అంటే తెలంగాణ కౌలుదారి చట్టం. ఈ మాట ఎందుకంటున్నానంటే చట్టంలో ఒక నియమం చెప్తారు, మీరు కనుక కౌలుదారులు, ఇప్పుడు నాది సొంత నా భూమి, మీరు నా భూమిలో మీరు కౌలుదారులుగా ఉన్నారు, మీరు ఎన్నేళ్ళు ఆ భూమి కౌలుదారుగా ఉన్నా మీరు యజమాని కాలేరు. యజమాని కావాలనుకుంటే ఏం చేయాలి? నా నుంచి కొనుక్కోవాలి. నేను అమ్మితే మీరు కొనుక్కుంటే మీరు యజమాని అవుతారు. అది చట్టం కూడా ఏమంటుందంటే once tenant is always a tenant. ఒకసారి కౌలుదారు అయితే ఎప్పుడైనా కౌలుదారుగానే ఉంటాడు. దానికి ఎక్సెప్షన్గా సృష్టించిన చట్టము తెలంగాణ కౌలుదారు చట్టం. ఈ చట్టం ఏమందంటే కొంతమంది కౌలుదారులు పలానా తేదీలో ఇంతకాలం కౌలు చేసుకున్నట్లయితే వాళ్ళందరినీ భూమి యజమానులుగా మార్చిన చట్టం తెలంగాణ కౌలుదారు చట్టం. అట్లా ఒక లక్ష ఆరు వేల మంది కౌలుదారులు ఈ చట్టం వలన భూమి యజమానులుగా మారారు. కొన్ని లక్షల ఎకరాల భూమి వాళ్ళకి హక్కులు వచ్చినాయి. ఈ తెలంగాణ కౌలుదారు చట్టమేమో ఒక పక్కన కౌలుదారులను యజమానులు చేసింది, ఎవరన్నా కౌలుకి ఇవ్వాలంటే కౌలుకి ఇవ్వకూడదు ఉంది చట్టంలో. అసలు విచిత్రంగా అనిపిస్తుంది కానీ తెలంగాణ కౌలుదారు చట్టం ప్రకారం మీరు భూమి కౌలుకి ఇవ్వడానికి లేదు. ఎవరు ఇవ్వచ్చు, కొన్ని మినహాయింపులు ఇచ్చారు. మహిళలు కానీ, పిల్లల పేరు మీద భూములు ఉంటే వాళ్ళు కానీ, మిలిటరీలో పనిచేసే వాళ్ళు కానీ, హ్యాండిక్యాప్ పీపుల్, వీళ్ళ గనక భూములు ఉన్నట్లయితే వాళ్ళు కౌలుకి ఇచ్చుకోవచ్చు. లేదా ఒక కుటుంబానికి ప్రభుత్వం నిర్ధారించిన భూమి కంటే తక్కువ ఉంటే అంత వాళ్ళు మాత్రమే కౌలుకి ఇవ్వచ్చు, కానీ అందరికి ఇవ్వడానికి వీల్లేదు. ఒకవేళ మీరు కౌలుకి ఇచ్చినా ఆరేండ్లకు కౌలుకి ఇవ్వాలి, ప్రభుత్వం నిర్దేశించిన కౌలు కంటే ఎక్కువ తీసుకోకూడదు, కౌలు కాగితం మీద ఉండాలి, కాపీ తహసీల్దార్కి ఇవ్వాలని తెలంగాణ చట్టం చెప్తుంది. ఆంధ్ర చట్టానికి వచ్చినట్లయితే ఆంధ్ర కౌలుదారు చట్టం ప్రకారం కౌలుకి ఇవ్వచ్చు. కౌలుకి ఇవ్వటం ఇల్లీగల్ ఏం కాదు. కౌలుకి ఇవ్వాలంటే కనీసం ఐదేళ్ళకి ఇవ్వాలి, ఒక కాగితం మీద ఉండాలి, కాగితం తహసీల్దార్ దగ్గర నమోదు చేయాలనేది నియమం. ఇవి పాత కౌలుదారు చట్టాలు. దీనివల్ల మంచి కంటే చెడు ఎక్కువ జరిగిందని, అంటే కౌలుదారులకు కాపాడే కంటే అప్పటిదాకా కౌలు ఉన్న వాళ్ళందరినీ తరిమేయబడ్డారు భూములకి వెళ్ళి. ఇట్లాంటి చట్టం వస్తుంది అనగానే యజమానులు ఏం చేశారంటే కౌలుదారిని బయటకు తరిమేశారు. ఇప్పుడు ఆ చట్టాల వల్ల ఇబ్బందులు వల్ల ఏమవుతూ వచ్చింది అంటే కౌలుదారుని కౌలుదారుగా గుర్తించడానికి ఇబ్బందులు వచ్చిన పరిస్థితి.